Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to our channel and our app. My dear students, ఈరోజు మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామినేషన్కి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో జీకేలో భాగంగా స్టాటిక్ జీకే. ఈ స్టాటిక్ జీకేలో చాలా టాపిక్స్ ఉంటాయి, కానీ అందులో మనకున్నటువంటి టాపిక్స్లో one of the most important topic ఏంటంటే రిలీజియన్స్ ఆఫ్ ఇండియా. అంటే భారతదేశంలోని అనేక మతాలు ఉన్నాయి, మతాలతో పాటుగా అనేక క్యాస్ట్ కులాలు ఉన్నాయి, అదేవిధంగా అనేక భాషలు ఉన్నాయి. దాదాపుగా 600కు పైగా లాంగ్వేజెస్ అనేవి ఇండియాలో మాట్లాడుతూ ఉంటారు. సో ఇక్కడ ఉన్నటువంటి టోటల్ మనకి ఉన్నటువంటి టోటల్ లాంగ్వేజెస్ కానీ లేకపోతే క్యాస్ట్ కానీ రిలీజియన్స్లో మాట్లాడితే కనుక మనం మేజర్గా డిస్కస్ చేయాల్సింది ఏంటంటే మేజర్ రిలీజియన్స్, అంటే భారతదేశంలో ఉన్నటువంటి రిలీజియన్స్ అండి. ఈ రిలీజియన్స్ గురించి మాట్లాడేటప్పుడు మన ఇండియాలో మేజర్ రిలీజియన్ వచ్చేసరికి హిందూ మతం లేదా హైందవ మతం అని చెప్పేసి అంటారు. దాన్ని ఆ మతాన్ని ఫాలో అయితే ఆ సిద్ధాంతాలు, ఆ మతానికి సంబంధించినటువంటి టోటల్ అన్ని అంశాలను కలిపి లాస్ట్ ప్రతి మతానికి చివరగా ఇజం అని చెప్పేసి ఒక పదం చేరుస్తారమ్మా. ఇజం అని చెప్పేసి ఒక సఫిక్స్ వర్డ్ అని చేరుస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ హిందూస్ తీసుకుంటే Hinduism, Christianism, Sikhism, Jainism, Buddhism, Parsism, Zoroastrianism, ఇలా రకరకాల మతాలు అనేవి మనకు కనబడుతూ ఉంటాయి. ఓకేనా? సో చూడండి, భారతదేశంలో అతి పురాతనంగా వస్తున్నటువంటి మతం ఏదంటే, అత్యంత పురాతనమైన మతం ఏదంటే హైందవ మతం, that means Hindu మతం. ఇలాంటి మతాలు మనకి ప్రపంచవ్యాప్తంగా అండ్ భారతదేశంలో మేజర్ రిలీజియన్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని ప్రధానమైన మతాలు ఉన్నాయి. ఆ మతాలు ఏందో వాటికి సంబంధించి క్లియర్గా మనం డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, మొదటిగా మేజర్ రిలీజియన్స్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి మనకి టాపిక్ అండి. మీరు నోట్స్ రాసుకునేటప్పుడు క్లారిటీగా నోట్స్ రాసుకుంటూ పాస్ చేసుకొని మేజర్ రిలీజియన్స్. మరి what were the major religions అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక్కొక్క దాన్ని డిస్కస్ చేసుకుంటూ వెళ్దాం. చూడండి, the major religions of India are Hinduism, Islam, Sikkim, Christianity, Buddhism, Jainism and Zoroastrianism. చూడండి, మేజర్ రిలీజియన్స్ గురించి మనం మాట్లాడేటప్పుడు ఇక్కడ హిందూయిజం అని చెప్పేసి ఒక రిలీజియన్ అండి, తర్వాత ఇస్లామ్స్, తర్వాత సిక్కిజం అండి. ఇది సిక్కిజం అనేది గుర్తుపెట్టుకోండి, సిక్కిం అని ఇక్కడ ఉంది, సిక్కిజం. ఓకేనా? సిక్కిజం, ఓకేనమ్మా, సిక్కిజం.
అండ్ తర్వాత క్రిస్టియానిటీ అంటే క్రైస్తవ మతము, తర్వాత బుద్ధిజం అంటే బౌద్ధ మతము, జైనిజం అంటే జైన మతము, అండ్ జొరాస్ట్రనిజం అని చెప్పేసి మరొక మతం. సో ఇలా వేరియస్ రిలీజియన్స్ అనేవి మన భారతదేశంలో ఉన్నాయంట. ఒకసారి చూడండి, భారతదేశంలోని ప్రధాన మతాలుగా తీసుకుంటే కనుక మొదటిగా హిందూ మతము, తర్వాత ఇస్లాం మతము, తర్వాత సిక్కు మతము, తర్వాత క్రైస్తవ మతము, తర్వాత బౌద్ధ మతము, తర్వాత జైన మతము. ఇక్కడ ఏవైతే రిలీజియన్స్ అనేవి ఇక్కడ ఉన్నాయో ఈ రిలీజియన్స్కి స్పెసిఫిక్ ఒక గాడ్ పేరుని చెప్తూ ఉంటారు. ఒక ప్రత్యేకమైనటువంటి ఒక దైవం గురించి చెప్తారు. ప్రతి మతానికి కూడా ఒక పవిత్రమైనటువంటి గ్రంథం కూడా మనకు కనబడుతూ ఉంది. హిందూ మతం గురించి మాట్లాడేటప్పుడు భగవద్గీత అంటాము. మరి క్రైస్తవ మతానికి వచ్చేసరికి బైబిల్ అంటాము. అదేవిధంగా ఇస్లాం మతం వచ్చేసరికి ఖురాన్ పిలుస్తూ ఉంటాం. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మతాలకు ప్రత్యేకమైనటువంటి బుక్స్ అనేవి మనకు కనపడుతూ ఉంటాయి. ఓకే, అండ్ తర్వాత చూడండి, India is a secular country that means people of different religions have the freedom to practice and follow the religion of their choice. అంటే ఏంది ఇక్కడ, ఇండియా అనేది it is a secular country. ఓకేనండి, ఇండియా అనేది ఒక సెక్యులర్ కంట్రీ అంటే ఒక లౌకికమైనటువంటి ఒక సౌభ్రాతృత్వం కలిగినటువంటి ఒక దేశం ఇండియా అన్నమాట. దాన్ని సెక్యులరిజం అని చెప్పేసి కూడా అంటారు, లౌకికవాదం అని చెప్పి అంటారు. ఓకేనా, అంటే ఏందంట, డిఫరెంట్ రిలీజియన్స్, వేరు వేరు మతాలు భారతదేశంలో ఆచరింపబడతాయి. సో ఒకసారి చూడండి, భారతదేశం ఒక లౌకిక దేశం అంటే వివిధ మతాలకు చెందిన వారు తమకు నచ్చిన మతాన్ని ఆచరించడాన్ని, అంటే వేరియస్ పీపుల్ నీకు నచ్చిన మతాన్ని you can choose. ఓకేనా, so no one can objects you, మిమ్మల్ని ఎవరు అబ్జెక్ట్ చేయరు, మీకు నచ్చిన మతాన్ని మీరు తీసుకోవచ్చంట. అయితే అదేవిధంగా ఆ మతం అనుసరించడానికి కూడా we have freedom, స్వేచ్ఛ అనేది మనకు ఉందన్నమాట. అందుకే India is a secular country, India అనేది ఒక సెక్యులర్ కంట్రీ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఏమని పిలుస్తామండి? ఇండియా అనేది ఒక సెక్యులర్ కంట్రీగా మనం పిలుస్తూ ఉంటాం. మరి సెక్యులర్ కంట్రీలో వేరియస్ రిలీజియన్స్ అనేవి ఉంటాయి కాబట్టి మనకి ఇగోండి ఇక్కడ రిలీజియన్స్ ఇన్ ఇండియా అని చెప్పేసి ఇక్కడ లేబుల్ ఇచ్చినాము. సో ఇందులో వేరియస్ రిలీజియన్స్ యొక్క సింబల్స్ అనేవి మనం ఇక్కడ రిప్రజెంట్ చేయడం జరిగింది. So just once check it out. ఓకేనా, ఒకసారి మీరు చూసుకోండి. మరి తదుపరి అంశంలో భాగంగా మరి ఒక్కొక్క రిలీజియన్ గురించి డిస్కస్ చేసే భాగంగా మనం మొదటిగా మొదటిగా ఉన్నటువంటి రిలీజియన్లో భాగంగా హిందూయిజం అని చెప్పి మనం చెప్పడం జరిగింది. సో దాన్నే హిందూ మతం అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం, హిందూ మతం, రైట్ అండి. మరొకసారి తీసుకుంటే Hindus is the largest community of India. So భారతదేశంలో ఈ హిందువులు అనేవారు ఎవరైతే ఉన్నారో వీరే అధికంగా లేదా అధిక మొత్తంలో ఉన్నటువంటి ఒక మతంగా చెప్తూ ఉంటాము హిందూ మతము. And Hinduism is practised by more than 80% of the India's population. So ఇండియాలో 100% పాపులేషన్లో మనకి out of 100 80% of the people practices the Hinduism. So 80% ప్రజలు ఎవరైతే ఉన్నారో హైందూ మతాన్ని లేదా హిందూ మతాన్ని సిద్ధాంతాలు, హిందూ మతానికి సంబంధించిన సిద్ధాంతాలు, పూజలు, పురస్కారాలన్నీ చేస్తూ ఉంటారంట. అండ్ తర్వాత చూడండి, భారతదేశంలోని హిందువులు అతిపెద్ద సమాజం మరియు హిందూ మతాన్ని భారతదేశ జనాభాలో 80% కన్నా ఎక్కువ మంది ఆచరిస్తూ ఉన్నారు. సో 100% జనాభాలో 80% మంది ప్రజలు అనేవారు ఆచరిస్తూ ఉన్నారు దేనినంట? హిందూ మతాన్ని. తర్వాత ఏందో చూడండి, Hinduism is the oldest religion. ఈ హిందూ మతం అనేది ఏదైతే ఉందో చాలా ఇంపార్టెంట్ అండి. హిందూ మతం అనేది ఇండియాలోనే కాదు వరల్డ్లో కూడా it is the oldest religion. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Which is the oldest religion in the world అంటే హిందూయిజం, ఓకేనా. సో తర్వాత the third largest religion in the world after Christianity and Islam. So మనకి వరల్డ్ వైడ్గా మనం ఒకసారి గమనిస్తే కనుక థర్డ్ లార్జెస్ట్ రిలీజియన్ అంట, okay, in the world after Christianity and Islam. So ఒకసారి చూడండి సార్, హిందూ మతం ప్రపంచంలోనే పురాతన మతము మరియు క్రైస్తవం మరియు ఇస్లాం తర్వాత ప్రపంచంలో మూడవ అతిపెద్ద మతం. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మూడవ అతిపెద్ద మతం, థర్డ్ లార్జెస్ట్ అంటే హిందూయిజం అండ్ ఓల్డెస్ట్ రిలీజన్ అంటే you can take Hinduism, అర్థమైందా? సో అండ్ here ఇక్కడ మనం గమనిస్తే కనుక ఏమంటా ఉన్నారు, క్రైస్తవ మతం అంటే క్రిస్టియానిటీ అండ్ సిక్కిజం తర్వాత we comes under the third one is Hinduism, అర్థమైందండి? సో ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ హిందూయిజంకి సంబంధించి చూడండి, వరల్డ్స్ ఓల్డెస్ట్ ఎక్స్టెంట్ రిలీజియన్ అని చెప్పేసి లేబుల్ ఇవ్వడం జరిగింది. సో హిందూ రిలీజియన్కి మనకి ఇక్కడ ఒక సింబల్ ఇక్కడ చూడండి, లార్డ్ శివ, ఓకేనండి. సో ఈయనకు సంబంధించినటువంటి పిక్చర్ అనేది రిప్రజెంట్ చేయడం జరిగింది. చాలా ఈజీ, క్వశ్చన్స్ని ఈజీగా క్యారీ చేయొచ్చు జాగ్రత్తగా మీరు గమనిస్తే కనుక, ఓకేనా. మరి లేటర్ ఆన్ తర్వాత సమాచారంలో భాగంగా తర్వాత హిందూయిజం గురించి చూడండి. The term Hindu is derived from the Sanskrit name. So Hindu అనే పదం ఏదైతే ఉందో, హిందూ అనే పదం ఏదైతే ఉందో, ఈ పదం అంట ఒక సాంస్క్రిట్ వర్డ్ నుంచి, ఒక సంస్కృత పదం నుంచి ఆవిర్భవించిందంట. ఆ పదం ఏంటంటే సింధు అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. సింధు యాక్చువల్గా ఈ సింధు అనేది ఏదైతే ఉందో ఈనాడు ఇప్పుడు భారతదేశం మ్యాప్లో మనం ఒకసారి గమనిస్తే ఇండస్ రివర్ అంటాం. ఇండస్ రివర్ అంటే సింధు రివర్. ఈ గ్రీక్ వాళ్ళు ఈ ఇండస్ అనే పిలిచే పదాన్ని పిలవలేక, సింధు నదిని సింధు అని పిలవలేక దానిని హిందూ అని పిలవడం మొదలుపెట్టారు. సో ఆ హిందూ అని ఎప్పుడైతే ప్రజలు పిలవడం మొదలుపెట్టారో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి మనుషులను ఇండోయిలు అని పిలవడం జరిగిందండి. మరి వీళ్ళందరూ కూడా ఆచరిస్తున్నటువంటి పద్ధతులు పంచభూతాలకు అంటే గాలి, నీరు, నిప్పు, నేల, చెట్లు, వీటన్నిటికీ కూడా వీళ్ళు పూజలు చేయడం మొదలుపెట్టడం ద్వారా వీళ్ళు ఆచరించే పద్ధతి అంతటినీ కూడా హిందూ అని చెప్పేసి పిలవడం జరిగింది. దాని నుంచి రావడం జరిగింది. అయితే హిందూ అనేది itself it is derived from the Sanskrit word named as Sindhu, referring to the river Indus. Indus river అంటే ఇంగ్లీష్లో ఇండస్ అంటారు, తెలుగులో సింధు నది అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. మరి సింధు నది ఎక్కడ నుంచి ప్రవహిస్తూ ఉందంటే పాకిస్తాన్ పరిసర ప్రాంతాల నుండి. ఎక్కడ నుండి? పాకిస్తాన్ పరిసర ప్రాంతాల నుంచి రావడం జరిగిందంట. తర్వాత Hinduism was originally known as Sanatan Dharma or the everlasting religion. ఈ హిందూ మతాన్ని మనం ఏమంటామంటే సనాతన ధర్మంగా మనం చెప్తూ ఉంటాం. అదేవిధంగా ఎప్పటికీ కూడా పోకుండా ఉండేదన్నమాట. సో అందుకే హిందూ మతం మొదట సనాతన ధర్మం లేదా శాశ్వతమైన మతంగా పిలువబడింది. సో ఏ వాళ్ళకి కూడా హిందూ మతాన్ని మనము సనాతన ధర్మంగానే మనము అనుకుంటూ ఉంటాం. ఓకేనా? సో ఇక్కడ కూడా ఒక గాడెస్ పిక్చర్ మనకు కనబడుతూ ఉంది. సో అది కూడా మీరు చూడొచ్చు. రైట్. తర్వాత సమాచారంలో భాగంగా ఆ హిందూయిజంలోనే చూడండి, హిందూయిజంలో ఉన్నటువంటి సమాచారం మనం ఇంకా ఏముందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో హిందూ మతం అంటా ఉన్నామండి. ఈ హిందూ మతానికి సంబంధించి the sacred religious text known as scriptures of the Hindus are the Vedas, Upanishads and epics, Mahakavyas and the Puranas. అసలు ఇక్కడ జాగ్రత్తగా వింటే కనుక ప్రతి మతానికి కొన్ని గ్రంథాలు ఉంటాయన్నాం. సో హిందువుల యొక్క పవిత్ర గ్రంథంలో భాగంగా అనేక గ్రంథాలు ఉన్నప్పటికీ కూడా మనకి మన మతానికి అంటే హిందూ మతానికి వాస్తవానికి అనేక గ్రంథాలు ఉంటాయి లేదా చరిత్రలని చెప్పబడతాయి. ఎట్లా చెప్పబడతాయండి? వేదాల రూపంలో ఉంటాయి. వేదాస్ అంటా ఉన్నాం. ఈ వేదాస్ అనేవి ఎన్ని రకాలుగా మనం చెప్తూ ఉంటాం? How many Vedas are there? 4 Vedas are there. ఓకేనా? 4 Vedas. So that is RYSA అని చెప్పి మనం అనుకుందాం. ఓకేనా? RYSA. So R for Rigveda. ఏందండి? ఋగ్వేద. వై అంటే యజుర్వేద, ఏమా? ఎస్ అంటే సామవేద, అండ్ ఏ అంటే అథర్వణ వేద. ఓకేనా? అథర్వణ వేద అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఓకేనా? అథర్వణ వేద ఏమా, these are the 4 Vedas. తర్వాత ఈ హిందువులకు ఉన్నటువంటి గ్రంథాల్లో భాగంగా ఉపనిషత్తులు. ఓకేనండి, ఉపనిషత్తులు ఉంటాయి. తర్వాత ఎపిక్స్, పురాణాలు ఉంటాయి, మహాకావ్యాలు ఉంటాయి. మరి అదేవిధంగా పురాణాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. సో చూడండి, హిందువుల పవిత్ర గ్రంథాలుగా పిలువబడే పవిత్ర మత గ్రంథాలు ఏంటంటే అవి వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు అండ్ దాన్ని మహాకావ్యాలు అంటారు, అండ్ పురాణాలు. రామాయణ మహాభారతాలు మీకు తెలుసు కదండి. ఇవన్నీ మనము you can take example from that. And తర్వాత all Hindu scriptures are considered as revelations of God and written in Sanskrit. ఇక్కడ హిందూ మతానికి సంబంధించినటువంటి అన్ని గ్రంథాలు అన్నీ కూడా మనకి ఏంటంటే మనకి ఇవి సాధారణంగా సంస్కృతంలో, సాంస్క్రిట్లో రాయబడడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా దేవుడికి సంబంధించి దైవత్వానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మనకి ఈ పుస్తకాల్లో లిఖించడం జరిగిందనమాట. సో అన్నీ కూడా ఏంది, all those in Sanskrit language. A language అండి? సాంస్క్రిట్లో రాయబడతా ఉంది, అవునా? So even the Ramayana is also from the Sanskrit, later it was converted into Telugu and Hindi also. ఓకేనమ్మా. సో తర్వాత వేదాస్ అండ్ ఉపనిషత్స్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి జనరల్గా ఒక పిక్చర్ అనేది కనబడతా డిస్ప్లే అవుతూ ఉంది, అది మీరు గమనించండి. లేటర్ ఆన్ తర్వాత మనం తీసుకుంటే హిందూయిజంలోనే ఇంకా ఉన్నటువంటి అంశాల్లో భాగంగా the four Vedas are one, the four Vedas are one at the sacred text of Hinduism. So ఈ హిందూ మతంలోనే ఈ వేదాస్ని మనము ఇంక్లూడ్ చేసినాము because the teaches the eternal truths revealed by God. అంటే ఏందండి, శాశ్వతమైనటువంటి సత్యాలు. That means ఏంటంటే కొన్ని వాస్తవాలు ఏవైతే ఉన్నాయో చరిత్రలో జరిగినటువంటి అంశాలను ఆధారం చేసుకొని ఆ రోజు మనకి ఈవెన్ రామాయణంలో తీసుకున్న రాముడు అనేవారు ప్రజలను ఎలా పరిపాలించారు, రాముడు తండ్రి అయినటువంటి దశరథుడు ఎలా పరిపాలించారు, సో ఇలాంటి అంశాలన్నీ కూడా మనకి గ్రంథాల్లో రచించబడతాయి. అదేది కొన్ని వాస్తవాలు. ఫర్ ఎగ్జాంపుల్ రాముడు, లేకపోతే దశరథుడు, లేదా జనక మహారాజు, సీతాదేవి, వీళ్ళ అంశాలన్నీ మనం ఒకసారి గమనిస్తే కనుక మనకి కాండ రూపంలో కాండాలుగా కొన్ని కాండాలుగా వర్గీకరించడం జరిగింది. మనకి ఫర్ ఎగ్జాంపుల్ బాలాకాండ అంటాము, యుద్ధకాండ, అరణ్యకాండ, అయోధ్యకాండ, ఇలా కొన్ని కాండాలుగా మనం విభజిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా విశ్వసత్యాలు, అంటే no one can change that. So ఇలాంటి అంశాలన్నీ కూడా దేవుడికి సంబంధించిన అంశాలన్నీ కూడా మనకి వేదాల్లోని పొందుపరచడం జరిగిందంట.
అండ్ తర్వాత the four Vedas are మీకు చెప్పాను ఆల్రెడీ. వేదాస్ ఋగ్వేదము, యజుర్వేదము అంటే యజుర్వేద అంటారు, తర్వాత సామవేద అండ్ అథర్వణ వేద. సో ఒక ప్రీవియస్ క్వశ్చన్ తీసుకుంది దీని నుంచి సామవేద. సామవేదం అనేది దేని గురించి చెప్తుందంటే సామవేదంలో సంగీతం అనేది సామవేదంలో పొందుపరుస్తూ ఉంటారు. అదేవిధంగా సామవేదంతో పాటు ఈవెన్ ఇన్ the Atharvana Veda, Atharvana వేదలో వ్యవసాయం ఎలా చేయాలి, అడవులు 14 రకాలుగా అడవులను వర్గీకరించడం జరిగింది, క్లాసిఫై చేయడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి అథర్వణ వేదలో. అర్థమైందా? సో ఒక్కొక్క వేద ఒక్కొక్కటి చెప్తా ఉంటాయని చెప్పేసి చెప్పడానికే మనకి ఇక్కడ ఉంది. సో here కొన్ని పుస్తకాలు చూడండి, ఇక్కడ ఉపనిషత్తులు ఉన్నాయి, తర్వాత ఇక్కడ వేద ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద. ఇక్కడ దీని నుంచి మనం ఒక క్వశ్చన్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏందో తెలుసా అండి, ఏ వేదం తర్వాత ఏ వేదం వచ్చింది? What is the third Veda? Samaveda. Fourth Veda Atharvana Veda, second one Yajurveda, first one Rigveda. And here the oldest one is Rigveda and earlier one is the this is Atharvana Veda. ఓకేనా? సో ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. వేదాలు వరుసగా చాలామంది అంటారు 4 వేదాలు ఉన్నాయి, 4 వేదాలు ఉన్నాయి అంటారు తప్ప you may ask in the examination what is the first one and what is the last one, or arrange them in an order. ఒక ఆర్డర్లో పెట్టండి అని అంటే కనుక then you come to know that Rigveda, Yajurveda, Samaveda, Atharvana Veda. అందుకే మీరు సింపుల్గా రైసా అనే కోడ్ గుర్తుపెట్టుకుంటే Rigveda, Yajurveda, Samaveda, Atharvana Veda. The Samaveda you came to know that about the music, సంగీతానికి సంబంధించినటువంటి పూర్తి అంశాలు. యజుర్వేదాలు వివాహాలకు సంబంధించినటువంటి అంశాలు. తర్వాత ఋగ్వేదం వచ్చేసరికి ఈ ఋగ్వేదాలో మంత్రతంత్రాలు మరియు ఇక్కడ ఉన్నటువంటి పూజలు, పురస్కారాలు అన్ని అంశాలు కూడా ఈ వేదాల్లోనే పొందుపరచడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? తర్వాత 4 వేదాలు అనగా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము మరియు అథర్వణ వేదం. ఓకేనా? ఇక్కడ అథర్వణ వేదకి ఇంకో పేరు ఏంటంటే అథర్వ వేదం అని కూడా మనం పిలుస్తాం. అథర్వణ, అథర్వ. ఓకేనమ్మా, రైట్. మరి తర్వాత ఉన్నటువంటి అంశాలు ఒకసారి మరి పరిశీలిద్దాం. ఇక్కడ the 4 Vedas are text. ఇక్కడ ఉన్నటువంటి అంశాల్లో నెక్స్ట్ హిందూయిజంలోనే among the 4 Vedas the Rigveda is the oldest text. అవునా, మనం అదే కదా ఇప్పుడు మాట్లాడుకున్నాం. Rigveda is the oldest text అంటే ఎప్పటో ఉన్నది, ఎప్పటి నుంచి పురాతనంగా ఉన్నటువంటి టెక్స్ట్ అంట. And in the world and therefore it is known as the first testament of mankind. So మానవాళికి సంబంధించి, ఓకేనా, మానవులకు సంబంధించి అంశాలను, మానవులకు సంబంధించినటువంటి జీవన ప్రమాణాల గురించి, జీవనానికి సంబంధించి అంశాలన్నింటినీ కూడా మనకి ఏంటంటే ఈ మానవ జాతికి సంబంధించి మొదటి నిబంధన అని చెప్పి తెలుగులో అంటాం. సో మానవులు ఎలా ఉండాలి, ఏంది, what is what అని చెప్పేసి ఈ ఋగ్వేదలో it has been kept. Okay, and తర్వాత the Rigveda contains the 10 mandals, out of which the 10th mandal contains the famous Purusha Sukta which explains the 4 varnas, Brahma, Kshatriya, Vaishya and Shudra. చూడండి సార్, ఈ బిట్ కొంచెం కొంచెం లోతుగా ఉన్నటువంటి అంశం. సో ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలంటే ఒకసారి చరిత్రలోకి వెళ్తే, హిస్టరీలోకి మనం వెళ్తే, if you go through the history, మనకి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అని చెప్పేసి ఒక కల్చర్ ఉండేది మనకి, సింధు నాగరికత అని చెప్పి. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం, అంటే దాదాపుగా 350 AD ఈ టైంలోనే మనకి పురాతన కట్టడాలు, త్రవ్వకాలు ఉన్నాయి. సో ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, సింధు నాగరికత అనేది ఉండేది. ఈ నాగరికత తర్వాత మనం తెలుసుకుని తెలుసుకుని వచ్చింది ఏంటంటే ప్రపంచ చరిత్రలో ప్రత్యేకంగా భారతదేశ హిస్టరీలో, ఇండియన్ హిస్టరీలో మనం గమనిస్తే కనుక మొట్టమొదటిసారిగా రాజులుగా అవతరించిన వాళ్ళు ఎవరంటే ఆర్యన్స్. ఎవరండి? ఆర్యన్స్. మరి ఆర్యన్స్ కన్నా ముందుండేవారు ఎవరండి? బ్రాహ్మణ్స్. సో వీళ్ళందరినీ కొన్ని విధాలుగా ఈ వేదాస్ క్లాసిఫై చేయడం జరిగింది. ఎట్లా క్లాసిఫై చేశారు, ఎట్లా సపరేట్ చేశారు అనేది మనం తెలుసుకుందాం. చూడండి, 4 వేదాలలో ఋగ్వేదం ప్రపంచంలో పురాతన గ్రంథం కాబట్టి దీనిని మానవ జాతి యొక్క మొదటి నిబంధన, the first testament of mankind అని చెప్పేసి మనం పిలుస్తూ ఉన్నాం. ఓకేనా? అండ్ తర్వాత ఏమంటా ఉన్నారండి, ఋగ్వేదంలో 10 మండలాలు కలవు. ఓకేనమ్మా? ఋగ్వేదంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చాప్టర్, ఒక పుస్తకం తీసుకుంటే అందులో chapters, units, sub units, sub topics, main topics ఇలా ఉంటాయి కదా. అలానే ఇందులో కూడా ఏంటంటే 10 మండలాలుగా ఋగ్వేదంలో చెప్పడం జరిగింది. మరి ఇక్కడ వాటిలో 10వ మండలం అంటే 10th mandal ఏదైతే ఉందో అందులో బ్రహ్మ అంటే బ్రాహ్మణులు, క్షత్రియ అంటే రాజులు, వైశ్యులు, శూద్రులు అని చెప్పేసి, శూద్రాస్ అని చెప్పి ఇట్లా మనం ఒక 4 గ్రూప్స్గా మనం సపరేట్ చేసినాం, 4 వర్ణాలుగా. అంటే ఏంటంటే చెప్పడం జరిగింది. ఇక్కడ పురుష సూక్తాన్ని, that means ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మానవాళిలో ఏంటంటే మేజర్గా ఒక 4 గ్రూప్స్ కనబడతా ఉంటాయి అని చెప్పేసి ఈ ఋగ్వేదంలో చెప్పడం జరిగింది. ఓకేనా? అండ్ తర్వాత మనకి ఇక్కడ ఋగ్వేదానికి సంబంధించి ప్రిఫేస్ ఇవ్వడం జరిగింది. చూడండి పిక్చర్లో ఋగ్వేదానికి సంబంధించి ఇక్కడ ఒక ప్రిఫేస్ అనేది ఇవ్వడం జరిగింది. And all these are in the Sanskrit language. A language అంటే సంస్కృత భాషలోని పొందుపరచడం జరిగింది. ఓకేనండి. తర్వాత మనకి హిందూయిజంలోని the Upanishads are the concluding portions of the Vedas. ఒకసారి చూడండి సార్, మరి ఉపనిషత్స్ గురించి ముందు మనం చదువుకున్న పురాణాలు, ఎపిక్స్, ఉపనిషత్స్, వేదాస్ అని చదువుకున్నాం కదా. So the Upanishads are the concluding portions of the Vedas are the end of the Vedas. So ఇక్కడ ఉపనిషత్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఈ వేదాల యొక్క ఎండ్ పాయింట్స్, వేదాల తర్వాత వేదాల యొక్క ఎండ్ పాయింట్స్ ఏంటంటే we can say that Upanishads. ఏదండి? ఉపనిషత్తులు అని చెప్పేసి అంటాం. మరి ఏవైతే ఉన్నాయో the teachings based on them is called Vedanta.
సో వీటి దగ్గర నుంచి వచ్చినటువంటి బోధనలు and the things that have mentioned in the particular Vedas, all those are teached. ఓకేనా? అవన్నీ all those are taught by in the form of ఏమంటారు, వేదాంత రూపంలో చెప్పడం జరుగుతుంది అందులో ఉన్నటువంటి టీచింగ్స్ని. Upanishads are the source of Hindu philosophy. So ఇక్కడ ఏంటంటే హైందవ మతానికి సంబంధించిన తత్వశాస్త్రం, హిందూ ఫిలాసఫీకి సంబంధించినటువంటి వేర్వేరు అంశాలన్నింటినీ కూడా ఈ ఉపనిషత్తులో చెప్పడం జరుగుతూ ఉంది. And Upanishads are the end points of the Vedas అన్నాం. అండ్ వేదాస్ వచ్చేసరికి మనకి there are 4 Vedas అని చెప్పాం. అందులో ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద ఆర్ అథర్వ వేద. ఓకేనా? సో ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చూడండి సార్ ఇక్కడ the two main Mahakavyas of Hindu literature. So ఇక్కడ హైందవ రచనలలో అంటే హిందూ రిలీజియన్ సంబంధించిన రచనల్లోని రెండు మేజర్ ఏంటంటే రెండు గ్రంథాలు ఏంటంటే రామాయణ అండ్ మహాభారత. రామాయణ అండ్ మహాభారత. మరి ఈ రామాయణాన్ని రచించినటువంటి పర్సన్ ఎవరండి? వాల్మీకి. ఎవరండి? వాల్మీకి. మరి వాల్మీకి రామాయణం రాయడానికి ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి పర్సన్ ఎవరంటే బ్రహ్మ. బ్రహ్మదేవుడు వచ్చి యాక్చువల్గా ఈ రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి ఎవరైతే ఉన్నారో he was a thief, ఒక దొంగ అనమాట వాల్మీకి మహర్షి. అది ఏందండి మరి ఈ వాల్మీకి భరద్వాజ శిష్యులు అందరూ కలిపి ఒకరోజు తమసా నదికి స్నానానికి వెళ్తే ఒక వేటగాడు ఒక పక్షిని చంపేస్తాడనమాట. క్రౌంచ పక్షి అంటారు. చంపిన తర్వాత కోపంలో వాల్మీకి ఒక మాట అంటాడనమాట, ఒక స్టేట్మెంట్ ఇస్తాడనమాట. ఓకేనా? సో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం చేత ఆ వేటగాడు అంటే శాపం ఇచ్చేసి వేటగాడు వెళ్ళిపోతే కనుక ఈయన బాధపడతా ఉన్నాడు, నేను ఏంది ఈ మాట ఇట్లా అనాల్సి వచ్చింది అని చెప్పేసి. ఇట్లా బాధపడతా ఉంటే బ్రహ్మదేవుడు వస్తాడు. బ్రహ్మదేవుడు వచ్చిన తర్వాత నీవేమైతే ఏ మాట అయితే అన్నావో అనుస్తూప్ అని పిలిచి ఒక ఛందస్సులో అన్నావమ్మా, ఆ ఛందస్సుతో ఈ రాముడి యొక్క చరిత్ర మొత్తం నువ్వు రాసేసే అని చెప్పేసి బ్రహ్మదేవుడు వచ్చి చెప్తే దానికి మోటివేట్ అయ్యి రాసినటువంటి పర్సన్ ఎవరంటే వాల్మీకి. ఇలాంటి వాల్మీకి రచించినటువంటి రామాయణాన్ని కొన్ని కాండాలుగా, ఓకేనండి, కొన్ని కాండాలుగా చెప్పడం జరిగింది. అందులో అయోధ్య కాండ, బాలకాండ, అరణ్యకాండ అని చెప్పేసి ఇలా రకరకాల కాండ ఒక 6 భాగాలుగా చెప్పడం జరిగింది. ఓకేనా? So that one Ramayana and Mahabharata. రామాయణానికి ఉన్నటువంటి ఇంకో పేరు ఏంటంటే that is Adikavya. ఏందండి? ఆదికావ్య అంటారు. ఇదిగోండి, the Ramayana also known as Adikavya is the oldest epic of the world written by the poet Valmiki. So Valmiki అని పిలుస్తున్నటువంటి ఒక కవి చేత రచింపబడినటువంటి ఈ Ramayanam. And the name, other name of the Ramayana is Adikavya, ఆదికావ్యము అని చెప్పేసి అంటాం. తర్వాత the Mahabharata is the longest epic. ఇది పురాతనమైన, this is the oldest and it is the longest. Mahabharata అనేది ప్రపంచంలోనే అత్యంత పెద్దదైనటువంటి, లాంగెస్ట్, అత్యంత పొడవు కలిగినటువంటి పురాణం అనమాట.
And which was written by Vedavyasa. Vedavyasa రాసినటువంటి పుస్తకం ఇది. It contains 18 parvas. So చూడండి సార్, ఇక్కడ రామాయణంలో కాండాలుగా మనం ఎలా చెప్పామో and itself it is longest పర్వాలుగా చెప్తాం, 18 పర్వాలుగా ఉన్నాయంట. ఒక హిందూ సాహిత్యంలో రెండు ప్రధాన మహాకావ్యాలు, మొదటిది రామాయణం, the second one is Mahabharatam. ఆది కావ్య అని కూడా దీన్ని పిలుస్తూ ఉంటారండి రామాయణాన్ని. మరి ఎవరు రచించారంట? వాల్మీకి. ప్రపంచంలో పురాతన ఇతిహాసం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ బిట్స్. మహాభారతం వేదవ్యాసుడు రచించిన ప్రపంచంలో అతి పొడవైన ఇతిహాసం, ఇది important. It is longest epic అనమాట in the world and it is the oldest epic. These similarities you have to remember, అర్థమైందా? అండ్ తర్వాత మహాభారతంలోనే మనకి 18 పర్వాలు ఉన్నాయని చెప్పేసి మనం చెప్పొచ్చు అంట. ఓకేనమ్మా. అండ్ తర్వాత ఉన్నటువంటి అంశం ఏంటంటే Bhagavad Gita is extracted from Bhishma Parvam of Mahabharata and it is important. మహాభారతంలోనే 18 పర్వాలు ఉన్నాయన్నాం. అందులో భీష్మ చూడండి, భీష్మ పర్వం అనేది ఏదైతుందో దీని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి రాసినటువంటి పుస్తకమే భగవద్గీత. ఓకేనండి. And Shanti Parvan is the largest Parvan of the Mahabharata. తర్వాత మహాభారతలో ఉన్నటువంటి 18 పర్వాల్లో శాంతి పర్వం అనేది ఏదైతుందో itself it is the largest and the Bhagavad Gita entire the data extracted from the another parva, that is nothing but Bhishma Parva. ఏదండి? Bhishma Parva. And Bhagavad Gita is one of the most sacred holy book of Hinduism. ఈ హైందవ మతానికి సంబంధించి ఒక పవిత్రమైన పుస్తకం ఏదంటే భగవద్గీత అని చెప్పేసి మనం చెప్తాం. The Purana means world. ఇక్కడ హిందీలో పురాణ జమీన్ అంటుంటారు, అవునా? లేదా పురాణ వాలా, లేదా పురాణ అంటారు. పురాణ అంటే పాతది అని అర్థం, ఓకేనా? There are 18 famous Puranas, 18 ప్రసిద్ధి చెందినటువంటి కొన్ని పురాణాలు ఉన్నాయంట. The Puranas were written to popularize the religion. ఒక మతాన్ని ప్రసిద్ధి చేయడానికి కావాల్సినవి ఏమంటే ఈ పురాణాలంట, ఓకేనా? Religions of the Vedas. The Matsya Purana is the oldest Puranic text. చూడండి, మళ్ళీ ఈ పురాణాల్లో ఓల్డెస్ట్ ఏదంటే మత్స్య పురాణం. ఏదండి? మత్స్య పురాణం. ఇగోండి, మత్స్య పురాణం అనేది ఏదైతే ఉందో పురాతన పురాణ గ్రంథం, ఓకేనండి. సో చూడండి, ఇక్కడ భగవద్గీత మహాభారతంలోని భీష్మ పర్వం నుంచి తీసుకోబడింది. అండ్ శాంతి పర్వం అనేది మహాభారతంలో అతిపెద్ద పర్వం అంట. అండ్ భగవద్గీత హిందూ మతం యొక్క అత్యంత పవిత్రమైన గ్రంథం. సో ఉన్నటువంటి so many holy books are there and among them Bhagavad Gita is also an important book, ఓకేనా? అండ్ పురాణం అంటే ఏంది? పాతదనం. ఇందులో 18 ప్రసిద్ధ పురాణాలు ఉన్నాయంట.
సో వాటిలో ఏవైతే పురాణాలు ఉన్నాయో మత్స్య పురాణం అనేది ఏదైతుందో it is the oldest Purana. ఇది చాలా ప్రాచీనమైనటువంటి పురాణంగా మనం చెప్తా ఉన్నాం. అయితే గమనిక, ఇవన్నీ కూడా ఏ మతం గురించి మాట్లాడుతూ ఉన్నాం మనం? హైందవ మతం లేదా హిందూయిజం గురించి మాట్లాడుతున్నాము. హిందూ అనేది ఎక్కడ? సింధు అని పిలుస్తున్నట్టు ఒక నది పేరు మీద వచ్చినటువంటిది. ఈ సింధుని గ్రీకు వాళ్ళు పిలవలేక హిందూ అన్నారు. హిందూ ఈ దగ్గర ఉన్నటువంటి ప్రజలు హిందోయిలు అన్నారు. రాను అనేది ఇండియన్స్గా మారిందని చెప్పేసి మన చరిత్ర కూడా చెప్తా ఉంది. ఓకేనా, రైట్. మరి తర్వాత ఉన్నటువంటి భగవద్గీత ప్రిఫేస్ చూడండి, ఇక్కడ భగవద్గీత యొక్క ప్రిఫేస్. ఓకేనా. సో భగవద్గీతలో మహాభారతం నుంచి తీసుకుని ఉన్నాం కదండి, మహాభారతంలో ఒక పర్వం దగ్గర నుంచి. సో దాని యొక్క ప్రిఫేస్ మనకు కనబడతా ఉంది ఇక్కడ, మీరు గమనించవచ్చండి. అండ్ తర్వాత ఇంపార్టెంట్ టెంపుల్స్, ఇది మనము నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాము, ఇంపార్టెంట్ వీడియోస్ సంబంధించి. సో ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి.